సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఆ రోజు నుంచే అమలు, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరో ఎన్నికల హామీ నెరవేర్చేందుకు సిద్ధమైంది. ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పంపిణీ చేసేందుకు సిద్ధమైంది. ఈ విషయాన్ని తెలంగాణ పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. పౌర సరఫరా శాఖపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. గ్యాస్ సిలిండర్ ఇచ్చే ఐదు వందలు ఇచ్చే అంశంపై క్లారిటీ ఇచ్చారు. ఇందుకోసం వంద రోజుల గడువు పడుతుందని కూడా తేల్చి చెప్పేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో అత్యంత ప్రధానమైనది ఐదు వందల వంట గ్యాస్ సిలిండర్ పథకం. ఈ పథకం అమలుపై ఇప్పటికే ప్రజల నుంచి అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎప్పటి నుంచి అమలు అవుతుంది అనేది ఆరా తీస్తున్నారు. గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే పొందాలంటే ఏం చేయాలనే డౌట్స్ వస్తున్నాయి. అదే ఇదే సమయంలో సంబంధిత శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పౌర సరఫరా శాఖపై జరిపారు, సమీక్ష నిర్వహించారు. అయితే గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకు ఇచ్చే అంశంపై ఆయన క్లారిటీ కూడా ఇచ్చేశారు. ఇందుకోసం వంద రోజులు గడువు పడుతుందని కూడా తేల్చి చెప్పేశారు. రాష్ట్ర పౌర సరఫరా శాఖ యాభై ఆరు వేల కోట్ల నష్టంలో ఉందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా చెప్పేశారు. పౌర సరఫరా శాఖ ఆర్థిక పరిస్థితి అంద ఆందోళనకరంగా ఉందని పేర్కొన్న మంత్రి ఈ నష్టానికి గత పాలకుల తప్పిదాల కారణమని కూడా విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వేళ తమ పార్టీ అధికారంలోకి రాగానే అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీల్లో ఒక మహాలక్ష్మి పథకం అమలు చేస్తున్నారు. రెండో పథకం ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ పథకం. ఈ స్కీమ్ అమలు కోసం సామాన్య, పేద, మధ్యతరగతి ప్రజలు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.